ఏలూరు జిల్లా కైకలూరులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆటపాక నుండి ఏలూరు రోడ్డు పార్టీ ఆఫీస్ వరకు కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. మార్కెట్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే దూలం నాగేశ్వరరావు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీగా పార్టీ ఆఫీస్కి చేరుకుని కేక్ కట్ చేసి కార్యకర్తలకు తినిపించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు పార్లమెంట్ ఇన్ఛార్జ్ కారుమూరి సునీల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దూలం నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈ ఆరు నెలలలో ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో పెన్షన్ తప్ప ఏ ఒక్కటి నెరవేర్చలేకపోయిందని, మహిళల కన్నీళ్లు తుడవడానికి ఒక సిలిండర్ ఇచ్చి దులిపేసుకున్నారని అన్నారు. రానున్న కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయమని, ప్రజలకు సంక్షేమ పథకాలు అందించడం ఆయన వల్లే సాధ్యమని అన్నారు.
కింద మీ వాళ్ళే, పైన మీ వాళ్ళే, ఎక్కడ తీస్తామే?
దయచేసి ఉండాలి, డిసిప్లిన్ డిసిప్లిన్ గా ఉండాలి. ప్రతి ఒక్కరు డిసిప్లిన్ గా రావాలి. మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు మా డిఎన్ఎన్ గారు, సునీల్ గారి యొక్క ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ జరగబోతుంది. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ యొక్క ఆశీస్సుల్ని అందించవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో పేద బడుగు వర్గాలకు ఆశాజ్యోతిగా, ప్రతి అక్క చెల్లెమ్మలకు ఒక అన్నగా, తమ్ముడుగా, పెద్దవాళ్ళందరికీ ఇంట్లో పెద్ద కొడుకుగా సేవలు అందించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన జన్మదిన వేడుక సందర్భంగా ఈ రోజున ఏలూరు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల తరపున కైకలూరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఏలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులుగా ఆ బిడ్డ జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రోజున ఆయన జన్మదిన సందర్భంగా ప్రజలందరూ కూడా ఈ ఆరు నెలల పాలనలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాటను ఈ ప్రభుత్వం ఎలా పక్కకు పెట్టేసిందో, ప్రజలకి ఇవ్వవలసిన పథకాలు ఒక పెన్షన్ తప్ప ఒక సిలిండర్ ఒకే ఒక సిలిండర్ ఇచ్చి ఈ రోజున దులిపేసుకున్నారు. ఏమిటంటే ఏమిటంటే మేము ఏదో అనుకున్నాం, చూస్తుంటే భయం వేస్తుంది అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు. కాకుండా పోయాయి. రైతన్నలు చూస్తే రైతు భరోసాని జగనన్న ఇచ్చేది, ఇవాళ మరి ఆ రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం లేదు. అన్నీ కాకుండా అసలే మూలిగే నక్క మీద తాటిగా పడినట్లు అసలే ఏమీ లేదనుకుంటే కరెంటు ఛార్జీలు ఎన్నికల ముందు నేను ఒక్క రూపాయి కూడా కరెంటు పెంచను, అవసరమైతే తగ్గిస్తానని నమ్మబలికినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వరుసనే ఈ ఆరు నెలల కాలంలో ఆరు వేల నాలుగు వందల చిల్లర కోట్ల రూపాయలు పెంచి డిస్కమ్ల ద్వారా మీరు వసూలు చేసుకోండి అని చెప్పి ఆ బిల్లులు పోయిన నెల దగ్గర నుంచి వసూలు చేస్తున్నారు. ఇరవై వేల రూపాయలు ఇచ్చి న్యాయం చేయండి, ఇవ్వండి, న్యాయం అది మీరు అన్నారు అని ఓట్లు వేయించుకున్నారు, నమ్మించారు, నమ్మించి మోసం చేశారనే మాట మళ్ళీ తెచ్చుకోవద్దు. మేము ఈ రోజున మా జగనన్న జన్మదిన సందర్భంగా ఈ రాష్ట్రం బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా బాగుండాలి, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలి, చక్కగా వాళ్ళ బిడ్డలు చక్కగా చదువుకుని ప్రతి పేదవాడి బిడ్డ కూడా చక్కగా ఉన్నతమైన చదువులు చదివి ఆర్థికంగా ఆ కుటుంబం నిలబడాలి అని మేము కోరుకుంటున్నాం. మీరేమో ఏదో మాటలు చెప్పి అయిపోయింది కదా అని చెప్పి ఆరు నెలల నుంచి ఏ పథకం కూడా ఇవ్వకుండా అన్ని అటకెక్కిచ్చేశారు. చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మంత్రివర్గంలో ఉన్న ప్రతి మంత్రివర్యుని కూడా, ప్రతి ఒక్కరిని కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి ప్రజల మన్ననలు పొందండి. జగన్మోహన్ రెడ్డి గారు మేము కైకలూరులో వంద ఎకరాలు కొన్నాడు ఆయన. కైకలూరులో కైకలూరు ఎమ్మెల్యే గారిని రెండు వందల ఎకరాలు కొనమనండి, రెండు వందల ఎకరాలు కొని ఇమ్మనండి, సంతోషిస్తాం మేము. ఓ ఎమ్మెల్యే గారు నాకంటే బాగా ఎక్కువ చేశాడు, ఎమ్మెల్యే గారికి చేయని మేము కూడా చేయకూడతాం. కానీ ఇచ్చిన మాట ప్రకారం అమలు చేసి ప్రజా ఆశీస్సులు పొందవలసిందిగా, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా న్యాయం చేయమనమని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, మంత్రివర్గాన్ని మేము మనస్ఫూర్తిగా కోరుతూ, ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడైనటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు, మా జగనన్నకు జన్మదిన శుభాకాంక్షలు మరొక్కసారి ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షునిగా, కైకలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరొకసారి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.